హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే నేను ఈవినింగ్ స్నాక్కి బజ్జీ అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను శనగపిండి, అలాగే బజ్జీ మిర్చి, ఉప్పు, కారం, జీలకర్ర, అలాగే ఇక్కడ నేను స్టఫింగ్కి ఆనియన్స్, కారము, ఉప్పు, నిమ్మకాయ, అలాగే శనగిత్తనాలండి. ఇవన్నీ బాగా కలుపుకున్నాను. స్టఫింగ్ అయితే రెడీ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనము పిండి కలుపుకునేసి బజ్జీ అయితే వేసుకోవడమే. స్టఫింగ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు పిండి కలిపి బజ్జీ వేసి చూపిస్తానండి. ఇక్కడ నేను చూపించడం మర్చిపోయాను, ఇది వంట సోడా అండి. కొంచెం అంటే కొంచెం సోడా అయితే యాడ్ యాడ్ చేశాను. అలాగే సాల్ట్ తగినంత, అలాగే కారం. బజ్జీ మిర్చిలో కారం అనేది చాలా తక్కువగా ఉంటుంది కదా, కారం తినాలి అనుకునే వాళ్ళు ఇలా కారం అయితే కొంచెం యాడ్ చేసుకోండి మీరు తినేదాన్ని బట్టి. అలాగే జీలకర్ర కొంచెం. ఇప్పుడైతే మనము బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, జీలకర్ర, సోడా అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా ముందుగానే ఇలా కలుపుకుంటే మనకు వాటర్ వేయగానే ఉండలు అనేది కట్టకుండా ఉంటుంది. ఇప్పుడైతే మనము వాటర్ వేసి కలుపుకుందాం. నేను కలుపుకున్న తర్వాత తర్వాత అయితే వీడియో చూపిస్తాను. బా అట్లా పెడితే పిండి అయితే కలుపుకున్నానండి. చూస్తున్నారు కదా, మనం ఇలా చేత్తో నుంచి పైకి అంటే ఇలా జారుతూ ఉండాలి. మరి ఎక్కువ వాటర్ వేసుకోకుండా ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే ఉండాలండి పిండి అయితే. ఇప్పుడైతే మనము మిర్చి అయితే కట్ చేసుకుందాం. చూస్తున్నారు కదండి, మిర్చి మిర్చిని మధ్యలో కట్ చేసి మళ్ళీ వీటిని ఫోర్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని మిర్చిని కట్ చేసుకునేసి నేనైతే బజ్జీ అయితే వేసి చూపిస్తాను.
ఇలా అన్ని బజ్జీ కూడా కట్ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే ఆల్రెడీ పెట్టేశాను. ఇక్కడ రెండు రకాల బజ్జీ అయితే చేస్తున్నానండి. ఒకటి స్టఫింగ్ బజ్జీ, ఇంకొకటి రోస్టెడ్ బజ్జీ. నాకు రోస్టెడ్ అయితే చాలా చాలా ఇష్టము. రోస్ట్ చేసుకొని తింటే అది కూడా ఎలాగో నేను చూపిస్తాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడైంది. బజ్జీ వేసి ఫైనల్గా స్టఫింగ్ అలాగే రోస్టెడ్ బజ్జీ ఎలా చేయాలో నేను చూపిస్తానండి. ఇలా మిర్చినన్నీ కూడా ఇలా పిండిలోకి వేసుకునేసాను ఒకేసారి. ఇలా వేసుకునేసి ఒక్కొక్కటిగా తీస్తూ ఆయిల్లోకి అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ రోస్టెడ్ బజ్జీకి అయితే మళ్ళీ మనము రెండు సార్లుగా డీప్ ఫ్రై చేసుకుంటాము. స్టఫింగ్కి అయితే రెండోసారి చేయం కాబట్టి ఫస్ట్లోనే బాగా కాల్చుకోవాలి. శనగపిండి పచ్చివాసన రాకుండా ఫస్ట్లోనే మనము బాగా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు బాగా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదండి, బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టఫింగ్ అయితే పెట్టుకుందాము. రోస్టింగ్ చేయడానికి మనము ఈ బజ్జీని పెద్దగా ఉంటే త్రీ పీసెస్ లేదంటే టూ పీసెస్గా కట్ చేసుకునేసి మళ్ళీ ఆయిల్లో అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే స్టఫింగ్ అయితే పెట్టుకుందాము. స్టఫింగ్ ఎలా పెట్టుకోవాలో పెట్టిన తర్వాత చూపిస్తానండి. ఎందుకంటే స్టఫింగ్ పెట్టుకోవాలంటే మనము టూ హ్యాండ్స్ అనేది యూజ్ చేయాలి కాబట్టి వీడియో తీయడానికి కుదరదు. సో నేనైతే ఇక్కడ స్టఫింగ్ పెట్టడం మీకు చూపించట్లేదు. ఇలా బజ్జీకి మధ్యలో ఘాటు పెట్టుకునేసి ఇలా సన్నగా కోసి మనం ఇందులో అయితే స్టఫింగ్ పెట్టుకోవాలి.
ఓకే.
చూస్తున్నారు కదండి, రోస్ట్ చేయడానికి ఇలా బజ్జీని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి మళ్ళీ మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలా. ఫైనలీ రోస్టెడ్ అలాగే స్టఫింగ్ బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ కన్నా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.